Hi friends, welcome to NAATU VYDYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది స్త్రీలు రతిలో పాల్గొన్నప్పుడు త్వరగా భావప్రాప్తి జరగడం లేదని, కొంతమందికి ఎంతసేపు జరిగినా కూడా భావప్రాప్తి కలగడం లేదని, దీనివల్ల ఇద్దరు కూడా డిసప్పాయింటెడ్గా ఉంటున్నారని చాలా మంది కూడా మాకు కామెంట్స్ ఫోన్ చేసి చెప్తూ ఉంటారు. సహజంగా రతిలో ఇద్దరు ఇంట్రెస్ట్ ఉండి పాల్గొన్నప్పటికీ ఆ ఇద్దరికి ఒకే టైంలో భావప్రాప్తి అనేది కలగకపోవచ్చు. కొన్నిసార్లు మగవాళ్ళకు ముందు కలగవచ్చు, కొంతసార్లు స్త్రీలకు కూడా కలగవచ్చు, కొన్నిసార్లు స్త్రీలకు కలగకపోవచ్చు. సో దానివల్ల వాళ్ళు కూడా బాగా డిసప్పాయింట్ అయిపోతారు. వాళ్ళ భావప్రాప్తి కలిగే లోపే వీర్యం కూడా పడిపోయి వాళ్ళు కూడా డిసప్పాయింట్ అయ్యే అవకాశం ఉంటుంది. అయితే కొంతమంది స్త్రీలలో ఎలా ఉంటుందంటే, ఎంతసేపు చేసినా, రోజు ఎన్నిసార్లు పార్టిసిపేట్ చేసినా, ఎన్ని రోజులు పార్టిసిపేట్ చేసినా భావప్రాప్తి అనేది వాళ్ళకు జరగదు. సో దీనివల్ల కూడా చాలా రకాల ఇబ్బందులు చాలా మంది ఎదుర్కొంటూ ఉంటారు. సో దీన్ని ఈ విధంగా ఉన్నటువంటి ఈ సమస్యను మనం తగ్గించడానికి ఒక అద్భుతమైన చిన్న చిట్కా చెప్తాను. చిట్కా చిన్నదే అయినప్పటికీ రిజల్ట్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. ముఖ్యంగా ఈ వారిలో ఈ ఈస్ట్రోజన్, అదేవిధంగా టెస్టోస్టెరోన్ హార్మోన్స్ లెవెల్స్ ని వేగవంతం చేసి త్వరగా భావప్రాప్తి కలిగే విధంగా చేస్తుంది. దీనికి చేయవలసిందల్లా ఒక తమలపాకు తీసుకొని తమలపాకు మీద కొద్దిగా తేనె రాయండి. తేనె రాసి దాని మీద వెలిగారం అని మనకు చౌదాపొడి దుకాణంలో లభిస్తుంది. కేవలం ఒక చిటికెడంతా వెలిగారాన్ని వేయండి. వేసి రతికి ఒక గంట ముందు కనుక స్త్రీలకు తినిపించండి. సో దాని యొక్క ఎఫెక్ట్ ఎలా ఉంటుంది అనేది తర్వాత మీరే ఈజీగా తెలుసుకుంటారు. అలా తినిపించిన తర్వాత కనుక మీరు పార్టిసిపేట్ చేసినట్లయితే తప్పకుండా వారిలో భావప్రాప్తి కలుగుతుంది. ముఖ్యంగా చాలా మంది చేసే మిస్టేక్స్ అంటే చాలా మంది మాకు చెప్తూ ఉంటారు కాబట్టి నేను చెప్తున్నాను. చాలా మంది చేసే మిస్టేక్స్ ఏంటి అని అంటే, ఎలాంటి రొమాన్స్ కానివ్వండి, ఎలాంటి ఫోర్ ప్లేస్ కానివ్వండి, ఏ విధమైన ఫిజికల్ ప్రేరేపణ లేకుండా, ఎలాంటి రొమాన్స్ అనేది లేకుండా నేరుగా రతిలో పాల్గొనడం వల్ల చాలా మంది స్త్రీలకు భావప్రాప్తి అనేది కలగదు. సో వారికి కూడా కొంత ఈ హార్మోన్స్ డెవలప్మెంట్ అనేది వేగవంతం చేయడానికి, ఎక్కువగా కావడానికి చిన్న చిన్న వర్కౌట్స్ అనేది మనం చేస్తూ ఉండాలి రతి పట్ల. సో అలా చేసుకోవడం వల్ల వీరికి ఈ విధంగా త్వరగా అయ్యే అవకాశం కూడా ఉంటుంది. సో దీనివల్ల ఇద్దరు కూడా చాలా హ్యాపీగా సాటిస్ఫైడ్ అవుతూ ఉంటారు. ఈ చిన్న చిట్కాని చాలా మంది కూడా నేను చెప్పాను, చాలా మంది కూడా వాట్సాప్లో కూడా నేను తెలియజేస్తుంటా. ఇంత ముందు కూడా నేను దీనికి సంబంధించిన వీడియో కూడా చేసి చూపించాను. సో దీని ద్వారా చాలా మంచి రిజల్ట్ కూడా మీరు స్వయంగా కూడా చూస్తారు. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. చాలా మంది స్త్రీల కోరికల్ని పెంచడానికి కూడా ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.